రైతులెవరూ అధైర్యపడవద్దని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతి రైతుకు యూరియా అందించడం జరుగుతుందని సర్పంచుల ఫోరం మండల అధ్యక్షుడు పిట్ల సత్తయ్య అన్నారు. నిజమైన రైతులకు మాత్రమే యూరియాను అందించాలనే ముఖ్య ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం రైతులకు యూరియా కార్డులను పంపిణీ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతిపక్ష నాయకులు చెప్పే మాయమాటలు నమ్మి రైతులు మోసపోవద్దని కోరారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలం కాన్గల్ గ్రామంలోని గ్రామ పంచాయతీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
కాన్గల్ గ్రామంలో ప్రతి ఒక్క రైతుకు యూరియా యూరియాకు సంబంధించినటువంటి కార్డులు ఇవ్వడం అనేది జరిగింది. ఇంకా కూడా ఎవరన్నా వెనుక ఎవరైనా తప్పిన వాళ్ళు ఉంటే, ఎందుకంటే మన ఏవో గారు తోట మన రైతు వేదిక మీదకి పోయి తీసుకొచ్చుకోవచ్చు అని. ఒకటేంటంటే యూరియా సరిపోయినంత వరకు గవర్నమెంట్ సహకారంలో ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో. ఇలా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కేవలంగా యూరియా కోసము అనేటువంటి ఆలోచనలో ఉన్నాడు. అధైర్యపడాల్సిన రైతులు ఎప్పుడు కానీ మీరు ప్రతిపక్షానికి ఏముందంటే వాళ్లకు ఏం పని ఉండదు కాబట్టి ఏదో ఒక పని. అప్పుడు చంద్రశేఖరరావు ఉన్నప్పుడు ఎట్లా యూరియా ఉండే, ఇలా రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఎంత కొరత ఏర్పడిందంటే ఆనాడికి అదే ఉంటుంది, ఈనాడికి ఇదే ఉంటుంది. ఎప్పుడైనా రైతులకు ఎప్పుడైనా ఉంటుంది. కానీ ఇది సెంట్రల్ గవర్నమెంట్ నరేంద్ర మోడీ చేసేటువంటి యూరియా ప్రాబ్లాన్ని రాష్ట్ర గవర్నమెంట్ మీద ఎత్తేయడం అనేది ఇది సమంజసం కాదు. ఇది ఎందుకంటే అది కావాలని వాళ్ళు ప్రతిపక్షం సృష్టించుడు. ఇది ఎవరికైనా తెలుసు, వాళ్ళు కూడా ప్రతిపక్షం తెలుసు ఇది నిజంగానే సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలని. కానీ లొల్లి పెట్టి రైతులను అనేక మటు భయభ్రాంతులకు గురి చేయడానికి తప్ప రైతులకు మేలు చేసేది కాదు.